Hello friends, welcome back. 2023లో వచ్చిన ఆస్కార్ విన్నింగ్ రాడ్ మూవీస్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకోసం అందిస్తూనే ఉంటాను. సో మరి ఆస్కార్ రేస్లో ఉన్న రాడ్ మూవీస్లో ఫస్ట్ ప్లేస్లో స్కంద. బోయపాటి డైరెక్షన్లో రామ్ పోతినేని హీరోగా వచ్చిన శ్రీలీల హీరోయిన్. ఈ మూవీ జనాలకి ఎంత పెద్ద రాడ్ దింపిందో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదనుకుంటా. రాడ్డే అనుకుంటే ఎండింగ్లో ఇచ్చిన ట్విస్ట్కి అయితే ఇంకా ఒకటి కాదు రెండు రాడ్లు దిగిపోయాయి. మళ్ళీ దీనికి పార్ట్ 2 అంట. పార్ట్ 2 తీస్తే మాత్రం డెఫినెట్గా ఆస్కార్ అయితే ఈ మూవీకి వస్తుంది, 100% డౌటే లేదు అందులో. And second one Adikeshav. Vaishnav Tej హీరోగా శ్రీలీల హీరోయిన్గా వచ్చిన ఈ మూవీ కూడా ప్రేక్షకులకి చాలా పెద్ద రాడ్ అయితే దింపింది. అంటే ఉప్పెన తర్వాత వైష్ణవ్ తేజ్కి ఒక మంచి హిట్ అయితే దొరకలేదు. ఆదికేశవ్తో ఒక హిట్ దొరుకుద్ది అనుకున్నాడు, బట్ ఆదికేశవ్తో యాజ్ యూజువల్ మళ్ళీ అలాంటి రాడ్డే మనకైతే దింపేశారు. And third one Bhola Shankar. Meher Ramesh direction అనగానే చాలామంది జనాలకైతే ఫిక్స్ అయిపోయారు మళ్ళీ ఒక రాడ్ సినిమానే అని. బట్ ఎక్కడో చిరంజీవి గారు కదా ఎంతో కొంత ఉంటుందిలే మూవీలో అని చెప్పి వెళ్ళాం. బట్ యాజ్ యూజువల్ మెహర్ రమేష్ గారు తన క్రెడిబిలిటీ పోగొట్టుకోకుండా మనకైతే సరైన రాడ్ అయితే దింపారనమాట. సో మళ్ళీ ఈ మూవీ జోలికైతే ఎవరు వెళ్ళరనుకుంటా. అండ్ మెహర్ రమేష్ జోలికి కూడా ఇంకెవరు వెళ్ళరు నాకు తెలిసి. ఫోర్త్ వన్, లాజిక్ లేకుండా ఇష్టం వచ్చినట్లు సీన్లు తీసి ఇష్టం వచ్చినట్టు ఒక మూవీని తీయొచ్చని ఎక్స్ట్రా ఆర్డినరీ మ్యాన్ చూస్తే తెలుస్తుంది. నితిన్ మూవీ రీసెంట్ టైంలో నితిన్ నుంచి వచ్చే ఏ మూవీ కూడా అంత వర్కౌట్ అయితే అవ్వట్లేదు. అండ్ ఎక్స్ట్రా ఆర్డినరీ మ్యాన్ కూడా అదే అయింది. ఇందులో మరి రాజశేఖర్ గారికి అయితే ఒక రోల్ ఇచ్చారు, బట్ ఆ రోల్ కూడా అంత ఇంపార్టెన్స్ అయితే లేదు. ఫిఫ్త్ వన్ కబ్జా. నిజంగానే కబ్జా చేశారు కేజీఎఫ్ని. బట్ కబ్జా చేసిందన్న ప్రాపర్గా కబ్జా చేశారంటే దానికంటే దరిద్రంగా కబ్జా చేశారు. ఒక్కొక్క సీన్ చూస్తుంటే ఆ సీజీ వర్క్ అయితే ఏడుపు వచ్చేసింది భయ్య. మళ్ళీ దీనికి పార్ట్ 2, స్కందాకి పార్ట్ 2 ఎలాగో కబ్జాకి పార్ట్ 2 అలాగో ఖచ్చితంగా స్కందాకి కబ్జాకి అయితే ఆస్కార్ అవార్డు ఇవ్వాల్సింది. ఎందుకంటే అలాంటి సినిమాలు రాడు సినిమాల్లో కూడా ఆస్కార్ అవార్డ్స్ ఇవ్వాలి అనుకుంటే మాత్రం ఇలాంటి సినిమాలు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. సిక్స్త్ వన్, అంటే రాడు సినిమాలు పెద్ద హీరోలే తీస్తారా, నేను కూడా తీయగలనని చెప్పి కిరణ్ అబ్బవరం అయితే రూల్స్ రంజన్తో వచ్చాడు. ఆ రూల్స్ రంజన్ ఏమో కానీ ఒక్కొక్క సీన్కి మనకైతే కింద మీద షేక్ అయిద్ది అనమాట. సో ఆ రేంజ్లో మనకి రాడ్ అయితే దింపాడు. సో ఇక నుంచి రూల్స్ రంజనే కాదు, కిరణ్ అబ్బవరం నుంచి ఏ మూవీ వచ్చినా కూడా మ్యాక్సిమం అలాగే ఉండే ఛాన్స్ ఉంటుందని జనాలు అయితే ఒక ఐడియాకి వచ్చేసారు. ఎందుకంటే రీసెంట్గా వచ్చిన ఏ మూవీ కూడా ఎంతో కొంత రాడ్ అయితే దింపుతూనే ఉన్నాడు. సిక్స్త్ వన్ రంగబలి.
ఈ మూవీ చూస్తే మనం బలి. నాగశౌర్య హీరోగా వచ్చిన ఈ మూవీ ఇంతకన్నా దీని గురించి అయితే పెద్దగా చెప్పడానికి అయితే ఏం లేదు, ఏం చెప్పలేను కూడా నేను. Seventh one Amigos. Bimbisara తర్వాత కళ్యాణ్ రామ్ నుంచి అండ్ డిఫరెంట్గా 3 రోల్స్లో వస్తుందని చెప్పి చాలా ఇంట్రెస్ట్గా వెళ్ళాం. బట్ కాకపోతే చాలా వర్స్ట్గా ఉంది. అండ్ కళ్యాణ్ రామ్ గారే చెప్పారు ఈ మూవీ మీద నేను అంత ఫోకస్ చేయలేదని. మేబీ అందువల్ల మూవీ అంత పర్ఫెక్ట్గా రాలేదేమో. Eighth one Chhatrapati movie. Eighth one ఛత్రపతితో హిందీ ఆడియన్స్కి అయితే బెల్లంకొండ శ్రీనివాస్ అయితే రాడు దింపేశాడు భయ్య. ఈ ఒక్క మూవీ మనమైతే తప్పించుకున్నాం, తెలుగు ఆడియన్స్ బతికిపోయాం. ఎందుకంటే ప్రభాస్ను చూసి మళ్ళీ ఆ ప్లేస్లో బెల్లంకొండ శ్రీనివాస్ ఆయన యాక్టింగ్ ఆయన యాక్షన్ చూస్తే చచ్చిపోయేవాళ్ళు ప్రభాస్ ఫ్యాన్స్. ఇది కొంచెం మనకైతే బెటరే, బట్ హిందీ వాళ్ళైతే బుక్ అయిపోయారు. రామబాణం గోపిచంద్ హీరోగా డింపుల్ హయాతి హీరోయిన్గా వచ్చిన ఈ మూవీ అనుకున్నంత రేంజ్లో అయితే లేదు. అండ్ గోపిచంద్ నుంచి రీసెంట్గా ఏ మూవీ వచ్చినా కూడా అంత వర్కౌట్ అవ్వట్లేదు. హోప్ నెక్స్ట్ వచ్చే మూవీ భీమాతో అన్న ఒక మంచి కంబ్యాక్ ఇస్తాడేమో చూడాలి. 10th one calling Sahasra. Sudheer నుంచి ఒక మూవీ వస్తుందంటే ఎంతో కొంత ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. బట్ ఈ మూవీతో ఆ ఎక్స్పెక్టేషన్స్ అన్నీ పోయినాయి అనమాట. సో ఈ మూవీ స్టోరీ కానీ మూవీ డైరెక్షన్ కానీ యాక్టింగ్ కానీ ఏది కూడా వర్కౌట్ అవ్వలేదు. నెక్స్ట్ మూవీ అయినా మనకు కొంచెం రాడ్ దింపకుండా ఉంటే చాలు. 11th one spy. Actually Nikhil నుంచి ఒక మూవీ వస్తుందంటే మినిమం గ్యారంటీ ఉంటుంది. బట్ మరి ఈ మూవీ ఎలా స్టోరీ స్క్రిప్ట్ సెలెక్ట్ చేసుకున్నాడా ఏంటో తెలియదు. బట్ అనుకున్నంత స్థాయిలో అయితే ఈ స్పై మూవీ లేదు. అండ్ ఇలాంటివి ఇంకా చాలా మూవీస్ ఉన్నాయి. బట్ ఆ మూవీస్ పేర్లు కూడా చాలామందికి తెలియదు. చిన్న సినిమాలు అవి వచ్చిపోయింది కూడా ఎవరికి తెలియదు కాబట్టి ఆ మూవీస్ని అయితే నేను మెన్షన్ చేయట్లేదు. బట్ ఇవైతే మనకు కొంచెం ఎక్స్పెక్టేషన్తో వచ్చిన మూవీస్, కాకపోతే అంత రీచ్ అవ్వలేదు. సో ఇలాంటివి రిపీట్ కాకుండా నెక్స్ట్ మంచి మూవీస్ రావాలని అయితే కోరుకుంటున్నాను. Thank you for watching my video. Until then take care, bye. Next అయితే మళ్ళీ కలుద్దాం.